జరీ కాంబినేషన్స్ అండి. సో మీకు అంటే చూడండి మొత్తం కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఈ శారీలో వచ్చేసి మీకు checks pattern, small checks design వస్తుంది. ఈ చీర కూడా చూడండి ఎంత బాగుందో. సో మెరూన్ షేడ్లోనే మీకు టూ సైడ్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది ఈ కలర్ కూడా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో special collection Venkatagiri handloom sarees. ఈ సంక్రాంతికి మీకోసం మన హ్యాండ్లూమ్ శారీస్లో వెంకటగిరి హ్యాండ్లూమ్ శారీస్ వెయిట్ చేస్తున్నాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు ఒకటి రెండు డిజైన్లు కాదు, వీడియో మొత్తం పూర్తిగా చూడండి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇంకా మీకు కలెక్షన్స్ ఫొటోస్ కూడా సెండ్ చేస్తాము. వీడియోలో కొన్ని కలర్స్ చూపిస్తున్నాము. డిజైన్స్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు చూపించే కలెక్షన్ అంతా కూడా Venkatagiri handloom cotton sarees premium designs అయితే చూపించబోతున్నాను. ఈ వీడియోలో మీకు థ్రెడ్ కాంబినేషన్స్ ఉంటాయి, జరీ కాంబినేషన్స్ ఉంటాయి. ఫస్ట్ డిజైన్ మాత్రం మీకు థ్రెడ్ వీవెన్ శారీ, కంప్లీట్గా థ్రెడ్ వూవెన్ డిజైన్ వస్తుంది. ఎక్కడ మీకు జరీ కాంబినేషన్స్ రావు ఈ మోడల్లో మాత్రం. విత్ మీకు classical Venkatagiri border, so one side border combination. Remaining sari అంతా గ్రీన్ కలర్లో మీకు స్మాల్ వీవెన్ బూటీస్ వస్తాయండి శారీ అంతా కూడా. సో మంచి క్వాలిటీలో వస్తున్నాయి శారీ మాత్రం. అండ్ ఇప్పుడున్న సంక్రాంతి ఫెస్టివల్కి అయితే మంచి కాంబినేషన్ అవుతుంది ఈ శారీస్ మాత్రం. అండ్ పైట్ చెంగు వన్ మీటర్ రిచ్ పళ్ళు కాంబినేషన్. వీటికి బ్లౌజెస్ కూడా ఉంటుందండి. బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటు విత్ టూ సైడ్ బోర్డర్, మీకు సేమ్ శారీలానే హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. Price one triple nine free shipping. And వీటిలో కలర్స్ చూద్దామండి. కలర్స్ కూడా మీకు చాలా బాగుంటాయి. అండ్ ఈ కలర్ వచ్చేసి మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ వీడియోలో ఎక్కువ కలర్స్ చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడడానికైతే ట్రై చేయండి, ఎందుకంటే కొన్ని కలర్స్ మీరు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వీడియోలో మీరు పూర్తిగా చూస్తే అన్ని కలర్స్ మీరు చూడొచ్చు. బ్లాక్ కలర్ కాంబినేషన్ ఈ శారీ. అండ్ ఈ చీరకి మీకు పైట్ చెంగిలాగా అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఇందులో ఇలా ఉంటుందండి. అండ్ ఇందులోనే మీకు మెరూన్ షేడ్ అండి. సో అంటే డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది చీర అంతా కూడా. అండ్ ఇలా వీడియోలో మీరు చూసే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా ఈ శారీస్ ఫొటోస్ కూడా పంపిస్తాము. క్లియర్గా కలెక్షన్స్ చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ మీకు yellow colour, lemon yellow colour, pink colour combination, కలనేత కాంబినేషన్లో గోల్డ్ షేడ్ అయితే మీకు శారీ వస్తుంది. అండ్ శారీ మొత్తం మీకు length six point two zero meters ఉంటుందండి. మొత్తం బ్లౌజ్తో కలిపి six point two zero meters length వస్తుంది. చాలా అంటే చాలా మంచి క్వాలిటీ ఉందండి శారీ మాత్రం, మిస్ అవ్వద్దు ఈ వెంకటగిరి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ మాత్రం.
అండ్ బ్లౌజ్ చూస్తే ఇందులో మీకు ఇలా వస్తుంది. ఇలా మీకు భవన హ్యాండ్లూమ్స్లో ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రోడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. ప్రతిరోజు లేటెస్ట్ డిజైన్స్లో మీకు ఎప్పుడు కొత్త కొత్త కలెక్షన్స్ చూపిస్తూ ఉంటాం. ఎప్పటికప్పుడు new models, new collections cotton ప్రోడక్ట్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఒకవేళ మీకు ప్రింటెడ్ శారీస్లో కావాలంటే ఎస్టర్డే మనం Vasundhara handloom cotton Vasundhara printed sarees చూపించామండి. ఎస్టర్డే వీడియో చూడండి. Vasundhara one twenty counts, hundred counts yesterday వీడియోలో ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు ఆ శారీస్ కూడా మీరు చెక్ చేయొచ్చు ఒకసారి. అండ్ వీటి price one triple nine free shipping అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు అంటే మాకు బిగ్ బోర్డర్ వద్దండి, వన్ సైడ్ బోర్డర్ వద్దు, మాకు టూ సైడ్ బోర్డర్ కావాలి అనుకుంటే సో చెక్ చేయండి. టూ సైడ్ బోర్డర్ కాంబినేషన్, శారీలో borders two borders and remaining saree అంతా కూడా సో మీకు లైక్ కలనేత కాంబినేషన్స్ వస్తాయండి. ఇవి మాత్రం black colour, brown shade, two colours కలనేత combination వస్తుంది. అండ్ ఈ చీరకి పైట్ చెంగు మాత్రం రిచ్ పళ్ళు కాంబినేషన్. బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. శారీ ప్రైస్ సేమ్ అండి, one triple nine free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. అంటే మీకు టూ సైడ్ బోర్డర్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఆర్ వన్ సైడ్ బోర్డర్ అయినా మీ ఇష్టం అండి. బట్ ప్యూర్ హ్యాండ్లూమ్ చాలా బాగుంది. ఫస్ట్ ఈ డిజైన్స్ మాత్రం మీకు థ్రెడ్ వోవెన్ డిజైన్స్, ఇవి జరీ అయితే కావు. అండ్ శారీ మాత్రం సో చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. బ్లౌజ్ చూస్తే బ్లౌజెస్ కూడా శారీ పడినా పెద్ద బ్లౌజెస్ వస్తాయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇంకా మన దగ్గర గద్వాల్ శారీస్ కూడా ఉన్నాయండి. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, సొంత తయారీ గద్వాల్ శారీస్. మినీ గద్వాల్ కూడా కొత్త స్టాక్ వచ్చిందండి. న్యూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ప్రెజెంట్. మినీ గద్వాల్ కావచ్చు, one side borders, two side borders Gadwal sarees చాలా బాగున్నాయి. మీరు గద్వాల్ శారీస్ కలెక్షన్స్ కూడా చెక్ చేయొచ్చు, మీకు కలెక్షన్ షేర్ చేస్తామండి. అండ్ ఇందులోనే డార్క్ బ్లూ కలర్, సో ఎంత బాగుందో చూడండి, డార్క్ బ్లూ. సో ఇలా వస్తుంది. ఇవి మీకు హ్యాండ్లూమ్ శారీస్, బట్ మెయింటెనెన్స్ అయితే చేయాలి. ఫ్యాబ్రిక్ కాటన్ వస్తుంది కాబట్టి మీరు మెయింటెనెన్స్ చేయాలండి. స్టార్చ్ అప్లై చేస్తూ ఐరన్స్ చేస్తూ ఉంటే శారీస్ అనేవి చాలా బాగుంటాయండి. అండ్ ఇప్పుడు మీకు చూపించే డిజైన్స్ ఇవి జరీ కాంబినేషన్స్ అండి. లైక్ టూ సైడ్ బోర్డర్ మీకు జరీ కాంబినేషన్ వస్తుంది. సో చూడండి, above and bottom border two కూడా జరీ బోర్డర్ ఇంక్లూడ్ అవుతుంది. శారీ అంతా కూడా బ్యూటిఫుల్గా డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది కాంబినేషన్. అండ్ ఈ చీరకి అండ్ పైట్ చెంగు చూస్తే ఇలా వస్తుంది. వన్ మీటర్ పళ్ళు మొత్తం కూడా ఇలాగా. And blouse combination, so blouse వీటికి శారీతో పాటే వస్తుందండి. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో ఈ కాంబినేషన్ కూడా. అండ్ ఇది స్మాల్ బూటీస్తో వస్తుందండి. శారీస్ అంతా ఈ ప్యాటర్న్స్ అంతా సేమ్ శారీ శారీస్ అన్ని స్మాల్ బూటీస్. వీటిలో ఏంటంటే హైట్ మీకు forty six to seven inches వరకు హైట్ వస్తుంది. ఇన్ కేస్ మీరు టాలెస్ట్ పర్సన్స్ ఎత్తుగా ఉండే వాళ్ళైనా హైట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ ఈ చీరకి మీకు సో పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ జరీ కాంబినేషన్స్ అండి.
సో మీకు అంటే చూడండి మొత్తం కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఈ శారీలో వచ్చేసి మీకు checks pattern, small checks design వస్తుంది. శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది, బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇందులో మీకు హైలైట్ అంటే బోర్డర్స్ అండి. బోర్డర్స్ మీకు వన్ సైడ్ బోర్డర్ కాంబినేషన్, మీకు మొత్తం కూడా జరీ కాంబినేషన్తో చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ శారీ అండి. శారీ మాత్రం Handloom Sarees. అండ్ పైట్ చెంగు చూస్తే సో చూడండి ఎంత బాగుందో. ఇలాగ వన్ మీటర్ వరకు పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా శారీలో మీకు సో చూడండి చూపిస్తాను బ్లౌజ్ ఫుల్గా. సో ఇలా వస్తుంది. సో మీకు లెంత్ ఎక్కువ ఉంటుంది, పన్నా పెద్దది వస్తుంది. మెయిన్గా శారీ హైట్ అంత పన్నా ఉంటుంది. Blouse sari price two one double nine free shipping. And వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో ఈ కలర్ చూడండి, మీకు లైక్ లైట్ బ్రౌన్ షేడ్ అయితే వచ్చింది శారీ వచ్చేటప్పటికి. అండ్ ఇలాగా శారీ అంతా కూడా సో చాలా బాగుంటాయి. చిన్న చిన్న ఒకేషన్స్కి, ఫెస్టివల్స్కి, మ్యారేజెస్కి కరెక్ట్గా సెట్ అవుతుందండి శారీస్ మాత్రం. వీటికి బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇస్తున్నారు. మీకు సేమ్ శారీ ఎట్లా వస్తుందో అంతే బార్డర్ మీకు బ్లౌజ్లో కూడా వస్తుంది. యాక్చువల్గా ఇలా రావు బ్లౌజెస్ మీకు, బట్ శారీలో ఏదైతే బార్డర్ వస్తుందో అదే బ్లౌజ్ మొత్తం వస్తుంది. సో కాంబినేషన్ బాగుందండి. అండ్ ఈ చెక్స్ ప్యాటర్న్లో ఇది లాస్ట్ కలర్ అండి. సో అంటే ఇది మాత్రం మీకు జరీ కాదు, థ్రెడ్ వస్తుంది. ఇంతకుముందు చూపించిన టూ కూడా జరీ కాంబినేషన్, బట్ ఇది థ్రెడ్ అండి. మీకు అంటే ఎక్కువగా మీరు ఏది లైక్ చేస్తారనేది అవి ఈసారి ఎక్కువ కలెక్షన్స్ చూపిస్తాము. బట్ మీకు జరీ కాంబినేషన్లో అవైలబుల్ ఉంది, ఇది థ్రెడ్ థ్రెడ్లో అవైలబుల్ ఉంది. సో ఏ కాంబినేషన్స్ మీరు లైక్ చేస్తే నెక్స్ట్ వీడియోస్లో అవి ఎక్కువగా కాంబినేషన్స్ అనేవి మన వీడియోలో చూపిద్దాం. అండ్ శారీ రిచ్ పళ్ళు ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. ప్రైస్ మాత్రం సేమ్ ప్రైస్ అండి, ఇది కూడా two one double nine free shipping. And ఈ వీడియోలోనే మీకు మరొక beautiful designs, gap border combinations. Sari అంతా ఇవి ఈ మోడల్స్ పర్టికులర్గా కట్టుకుంటే లుక్ వైజ్గా చాలా బాగుంటుందండి. శారీ చూడండి, స్మాల్ బూటీస్, ఇదంతా థ్రెడ్ వూవెన్. వీటిలో జరీ కాంబినేషన్ ఎక్కడ రాదు, థ్రెడ్ వూవెన్ డిజైన్ కంప్లీట్గా మీకు వస్తుంది. అండ్ స్మాల్ బూటీస్తో. అండ్ ఈ శారీలో మీకు పైట్ చెంగు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు కాంబినేషన్, బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటే వస్తుంది విత్ టూ సైడ్ బార్డర్తో. And sari price one triple nine free shipping. And ఇందులో మీకు డార్క్ మెరూన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో ఎంత బాగుంది చూడండి మెరూన్ కలర్. ఇలాంటి కలర్స్ కొన్ని వీడియోలోవి ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంది. సో మీరు వీడియో చూస్తున్నప్పుడే శారీ బాగుంది, మీకు నచ్చింది అనిపిస్తే వెంటనే మీరు మెసేజ్ చేసి వాట్సాప్లో ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ పైట్ చెంగు చూడండి ఎంత బాగుందో. సో ఇలా వస్తుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. సేమ్ ప్రైస్ అండి, one triple nine free shipping. And ఇందులోనే ఇంకొక beautiful sari with zari border combination, two side border. Sari అంతా కూడా చూడండి, మీకు చెప్పాను కదా ముందే వీడియోలో ఎక్కువ డిజైన్స్ నేను చూపించే ఛాన్స్ ఉంది, అందుకే వీడియో మొత్తం పూర్తిగా చూడండి అని ఎప్పుడు మీకు చెప్తాను. వీడియోలో ఈ శారీలో మీకు టూ బోర్డర్స్ జరీ కాంబినేషన్స్ వచ్చాయి.
పైట్ చెంగు చూస్తే ఇందులో మీకు సో చూడండి పైట్ చెంగు ఇలాగా అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇందులో సో ఇలా వస్తుంది. Sari price one triple nine free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ చీర కూడా చూడండి ఎంత బాగుందో. సో మెరూన్ షేడ్లోనే మీకు టూ సైడ్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది ఈ కలర్ కూడా. అండ్ ఇవి మీరు వీడియోలో కరెక్ట్గా అర్థం కావట్లేదు అనుకుంటే మీకు ఫొటోస్ పంపిస్తాము. శారీస్ ప్రతి కలర్ కలర్స్ మీకు ఫొటోస్లో వాట్సాప్లో పంపిస్తాం. ఫొటోస్లో కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్ చేయొచ్చు. ప్రైస్ సేమ్ అండి, one triple nine free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్, అంటే మీకు వీడియోలో థ్రెడ్ బోర్డర్స్లో చూపించేవి ఇది లాస్ట్ శారీ అండి. ఇంకా నెక్స్ట్ నుంచి వచ్చేవి మీకు మొత్తం జరీ కాంబినేషన్స్ ఉంటున్నాయి. అండ్ ఈ శారీకి పైట్ చెంగు ఇలా వస్తుంది, బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా, one triple nine free shipping. And ఈ వీడియోలో ఇప్పుడు మీకు చూపించే లాస్ట్ డిజైన్స్ అండి ఇవి zari combinations, two side border zari combinations. Sari చూడండి ఎంత బాగుంటుందో. ఇలాంటి కలెక్షన్స్ మీరు షాప్కి వస్తే, మన షాప్ భావన హ్యాండ్లూమ్స్కి వస్తే ఎక్కువ కలర్స్ చూసే ఛాన్స్ ఉంటుందండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ప్రజెంట్ సంక్రాంతి కలెక్షన్ చాలా బాగుంది. షాప్ విజిట్ చేసి కలెక్షన్స్ అంతా మీరు చెక్ చేయొచ్చు. One triple nine free shipping. And వీటిలోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో కలర్స్ కూడా చూడండి, వీటిలో ఇంకా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. వీడియో మొత్తం కూడా మ్యాక్సిమం మీకు అన్ని కలర్స్ చూపిస్తున్నాను. సో ఈ కలర్స్ అన్నీ కూడా మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా the best quality ఉంటుంది. ప్రైజెస్ మెయిన్గా నేను ప్రైజెస్ గురించి చెప్తున్నాను, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. వన్ ట్రిపుల్ నైన్ రూపీస్కి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్, లైక్ ఇది ఉల్లి పొట్టు కలర్ అండి. సో ఉల్లి పొట్టు కలర్ వస్తుంది, రేర్ కలర్ ఇది కూడా. అండ్ ఈ చీరకి మీకు పైట్ చెంగిలాగా బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇప్పుడు మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది మీకు లైక్ టెంపుల్ బోర్డర్ డిజైన్ వస్తుంది. ఇవి కూడా స్టాక్ అనేది మీకు వస్తుందండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు ఏ డిజైన్స్ ఎక్కువ నచ్చుతున్నాయి అనేది మీరు వీడియోలో కామెంట్స్ అండ్ లైక్ చేసే దాన్ని బట్టి అర్థమవుతుంది. అండ్ ఆర్డర్స్ మనకి ఎక్కువ దేంట్లో వస్తుంది కూడా అర్థమవుతుంది. మీ ఇష్టాన్ని బట్టి ఈ శారీస్ ఎక్కువ కలర్స్ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాం ఖచ్చితంగా. బట్ మ్యాక్సిమం అన్ని డిజైన్స్ ఈ ఒక్క వీడియోలోనే మీకు చూపిస్తున్నామండి. అండ్ పైట్ చింగ్ ఇలా వస్తుంది. వీటికి బ్లౌజ్ మీకు హైలైట్ ఉంటుందండి ఈ చీరలో మాత్రం. సో బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, బ్లౌజ్ కూడా మొత్తం ఇలాగ వీవెన్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మొత్తం ఇది శారీలో highlight. Sari price two one double nine free shipping. And ఇదే కాంబినేషన్లో మీకు బ్లౌజ్ వీవెన్ బ్లౌజ్ వచ్చింది కదా, సేమ్ కాంబినేషన్లో ఇది లాస్ట్ కలర్ టెంపుల్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా మీకు స్మాల్ బుటీస్ వస్తుంది. అండ్ ఈ చీరకి పైట్ చింగ్ చూస్తే సో వన్ మీటర్ పళ్ళు. అండ్ ఇందులో కూడా బ్లౌజ్ అనేది మీకు చూడండి మొత్తం కూడా వన్ మీటర్ అంతా కూడా వీవింగ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మీరు కరెక్ట్గా స్టిచ్ చేయించుకుంటే చాలా మంచి లుకింగ్ ఉంటుంది. Sari price two one double nine free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful Venkatagiri handloom cotton sarees నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.